ఇక్కడ పరిస్థితి ఎట్లుందంటే చాలా అధ్వానం ఉంది. ఈ కొండ ప్రాంతం అంతా, ఇక్కడ అంత ఏరియా అంతా పూర్వకాలం నుంచి ఇల్లు కట్టుకున్నారు. ఈ ఏరియాలో గుండ్లన్నీ పెద్ద కొండ. ఆ కొండని వర్షాలు వచ్చినప్పుడల్లా గరుసంతా జారి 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 వెళ్ళిపోయి మొత్తం గుండ్లన్నీ ఇండ్ల మీదకి వస్తున్నాయి. పట్టించుకునే వాళ్ళైతే లేరు. ఉరికి చూస్తారు, వెళ్ళిపోతారు అంతేను. ఇక్కడ వీళ్ళందరి పరిస్థితి, మా అందరి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, అంటే ఘోరంగా ఉంది. ఇప్పుడు ఈ రోజు అయితే ప్రొద్దున 10 గంటలప్పుడు మార్నింగ్ జనవరి 1 అని పిల్లలు స్కూల్లో హాలిడేస్ అనేసి వచ్చారా.
అబ్బో నీళ్ళు ఎంత వచ్చింది?
ఇప్పుడు ఇక్కడ ఆడుకుంటున్నప్పుడు గుండు వచ్చేసి ఒక కాలు మీద పడి ఆ పిల్లోనికి అయితే రగారగతాలు అయిపోయి చాలా డ్యామేజ్ అయిపోయింది. ఇలా ఉంది పరిస్థితి. ఎవరు వచ్చినా కానీ ఏం మాట్లాడితే అదే మాట్లాడైతే ఉండదు. మరి చూడండి, మీరన్నా కొంచెం సాయం చేయండి ఇక్కడ ఉండే వాళ్ళందరికీ. ఇంత జనాల్లో ఇంత ఏరియాలోనే మళ్ళీ పట్టించుకోలేదంటే ఈ Uravakonda ప్రాంతం తీసుకోవాలని మేము వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
వర్షం లేదు, ఏం లేదు, గుండు పడింది పిల్లోడి మీద. పిల్లోడు ఆటలాడుకుంటుంటే పిల్లోడి మీద వచ్చి పడింది. మాకు ఏడే కానీ స్థలం కానీ కొంచెం కానీ ఇలేదు. వాన్లు వస్తే మాకు అసలు రాత్రికి నిద్రే లేదు.
లేదు ఇక్కడ
మేము ఎట్లా పండుకోవాలా రాత్రి పూట్ల?
గొడుక్కి మించుకి అంత భయం.
గుడువులకి, మించులకి, వాన్లకి ఎట్లా వాన్లు వస్తున్నాయి కదా.
చాలా స్థలాలు అక్కడనే పోయి కట్టిస్తామండి.
ఏడన్నా స్థలం ఇస్తే ఎడని కొట్టాలని.